గత ఏడాది డ్రాగన్ కంట్రీ తన ఆర్థిక వృద్ధిని 5%గా ప్రకటించింది. ఇందుకు భిన్నంగా నామినల్ జీడిపి వృద్ధి 4.2%గా ప్రకటించింది. జీడిపి కంటే నామినల్ జీడిపి తక్కువగా ఉంటే అది డిప్లేషన్ను సూచిస్తుంది. సాధారణంగా చెప్పాలంటే ప్రజల దగ్గర కొనేందుకు డబ్బులు లేవని అర్థం. ఆర్థిక వృద్ధి మందగమనం వల్ల చైనాలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. ఇది దేశ యువతపై ప్రభావం చూపుతుంది. డ్రాగన్ కంట్రీ అధికారిక లెక్కల ప్రకారం నిరుద్యోగం రేటు 16% ఉంది. అనధికార లెక్కల ప్రకారం ఇది చాలా ఎక్కువగా ఉందన్న అంచనాలున్నాయి. దీంతో పాటు ఇప్పటికీ ఉన్న కంపెనీలు చాలా వరకు దివాలా తీసే స్థితికి చేరుకున్నాయి. సెమీ కండక్టర్, ఎలక్ట్రానిక్స్ తయారీలో పరిస్థితి కొంచెం బాగానే ఉన్నా ఇతర రంగాల్లో పరిస్థితి ఆశాజనకంగా లేదు. దీనివల్ల ప్రజల దగ్గర డబ్బులు లేక కొనలేని పరిస్థితికి చేరుకున్నారు. ఇక మరో కారణం, చైనాలో స్థానిక ప్రభుత్వాలపై అప్పుల భారం పెరిగిపోతోంది. డ్రాగన్ కంట్రీ ప్రపంచ దేశాలను తమ గుప్పెట్లో ఉంచుకునేందుకు అప్పులిచ్చుకుంటూ పోయింది. పాకిస్తాన్లో నిర్మిస్తున్న బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్, శ్రీలంకలోని పలు అభివృద్ధి ప్రాజెక్టులు, ఆఫ్రికా దేశాలకు ఇచ్చిన అప్పులు చైనాకు గుదిబండగా మారాయి. అవి ఎప్పటికీ తిరిగి రాని పరిస్థితికి చేరుకున్నాయి.